ఇంత స్పష్టంగా సమయం ఇస్తా అంటున్నారు, నిలబడతా అన్నారు. ఆరోగ్యవంతంగా ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో మనం గోవు నంది పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు ఇలాంటి వాళ్ళని చూస్తే బహు దగ్గరలోనే ఉంది. అలాగే ధర్మం గురించి ఎవరైతే పనిచేస్తున్నారో ఒకరోజు కూడా సెలవు పెట్టకుండా ఎవరి కోసమైతే చేస్తున్నాడో గుర్తుపెట్టుకుని మీరు ఏం చేయాలో అది చేయండి. ధర్మం నిలబడాలి, ధర్మం నిలబడాలి. ఆ సమయం ఆసన్నమైంది. మీ పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని, మీ మనవళ్ళని దృష్టిలో పెట్టుకుని మీరు చాలా వివేకవంతంగా ఒక నిర్ణయం తీసుకోవాలి. చాలా నష్టపోయాం, ఇంకా చూడటానికి కూడా ఏం మిగలదు. ఒక రకంగా చెప్పాలంటే మనం ఇద్దరికి ఎప్పుడు ధన్యవాదం చెప్పుకోవాలి. మనల్ని మోస్తున్న ఈ నేల తల్లి ఇన్ని రకాలుగా పాడు చేసాం, ఇన్ని రకాలుగా పాడు చేసాం, అయినా భరిస్తుంది. ఈ విషం తిని గత నలభై డెబ్బై ఏళ్ళ నుంచి ఈ విషం తిని మన శరీరాలు ఇంకా మన ప్రాణాన్ని నిలుపుతుందే, దీనికి ధన్యవాదం చెప్పాలి. ఒకవైపు భూమి, ఒకవైపు మన శరీరం, ఇన్ని రకాలుగా పాడు చేసుకున్నాం. ఏదైనా స్వచ్ఛమైన వస్తువు ఒక్కటి ఉందా చెప్పండి? తాగే నీరు లేదు, పీల్చే గాలి లేదు, బయట కొనుక్కునే వస్తువు లేదు. దేనికి ఈ డబ్బులు? యాపిల్ యజమాని ఉన్నారు కదా, స్టీవ్ జాబ్, ఆయన చనిపోయే ముందు క్యాన్సర్తో మరణించాడు. ఆయన ఆయన దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి? భారతదేశం బడ్జెట్ కన్నా ఎక్కువ ఉన్నాయంట, కోటాను కోట్లు.
ఆయన ఒక పిలుపునిచ్చాడు, ఎవరైనా ముందుకు వస్తే నా జబ్బులన్నీ ఎవరైనా తీసుకుంటానంటే జబ్బులతో పాటు నా డబ్బులు ఇచ్చేస్తాను అన్నాడు. వీలు పడుద్దా? డబ్బులు తీసుకుంటా జనం వస్తారు కానీ జబ్బులు తీసుకుంటా కుదరదు కదా. ఈ మాట అర్థం చాలా ఉంది దీంట్లో. అంతేగాని డబ్బులు సంపాదించటం ఒక పాత్ర మాత్రమే ఒక జీవితంలో, అంతేగాని జీవితాంతం ఆశయం డబ్బులు కాదు. ఆరోగ్యాన్ని సంపాదించటానికి ఆహారం ద్వారానే. డబ్బుతో ఈ భూమండలం మీద ఎవ్వరూ ఆరోగ్యం సంపాదించలేరు, సంపాదించరు కూడా. ఇదే అపోహ. ఆరోగ్యంతోనే డబ్బు సంపాదించాలి. ఒకవేళ డబ్బు సంపాదించినాక తర్వాత చూద్దాం ఆరోగ్యం అంటే మీ చేతుల్లో లేదు. ఆరోగ్యం సంపాదించినాక డబ్బు ఏ రోజైనా సంపాదించవచ్చు. ఆ స్పష్టత లేకుండానే పిచ్చి పిచ్చిగా మన జీవితాలు ఇలా అయిపోయినాయి. ఈరోజు ఒక సంఘటన జరిగింది. ఉదయం ఒక అద్భుతమైన వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళాను. ఈ ఐదు రోజులు ఏదో క్షేత్రానికి వెళ్ళాలని పెట్టుకున్నాను. దగ్గరలో ఉదయాన్నే లేచి ఇట్లా వెళ్తున్నాను. పదమూడు సంవత్సరాల నుంచి అద్భుతంగా ఒక ఆయన ఒక ఐదు ఎకరాల్లో అన్ని పంటలు పండిస్తున్నాడు. చూడండి, సిటీకి దగ్గరలో ఎకరం ఎంత ఉంటుందో మీకు తెలుసు కదా, ఐదు ఎకరాలు. ఇది మీరు చాలా శ్రద్ధగా వినాలి, చాలా ఇంపార్టెంట్ విషయం నేను చెప్పేది. అబ్బాయి ఐటీలో ఉన్నాడు, వేరే రాష్ట్రంలో ఉన్నాడు. అక్కడి నుంచి ఆ కంపెనీ వాళ్ళు అమెరికాకి పంపిస్తా అన్నారు. నాన్న అమెరికాకి వెళ్ళాలి, వెళ్ళమంటారా అని అడిగాడు. నీ ఇష్టం నాయన, మళ్ళీ నిన్ను ఆపాను, నా జీవితాన్ని ఎలా చేశారు అని భవిష్యత్తులో నన్ను అనకూడదు, నీ ఇష్టం అని తల్లిదండ్రులు ఆయన మీదకి నెట్టేశారు. పిల్లాడికి పెళ్లి కాల. నేను ఒక మాట చెప్పాను, ఇది తోట చూసి వస్తున్న కారులో జరిగిన సంభాషణ. తండ్రి యొక్క ఆలోచనలు అంటే కొడుకు గౌరవిస్తున్నారు, ఇలా మీ ఇష్టం మీరు మంచిగా ఉండాలని. ఈ రోజుల్లో ఆయన చెప్పిన మాట, ఈ రోజుల్లో కోడళ్ళు, వచ్చే కోడళ్ళు అత్తమామలు దగ్గర ఉండకూడదు, ఫస్ట్ పాయింట్. అంటే దగ్గర ఉంటే మాకు స్వేచ్ఛ ఉండదు, మాకు తిరగటానికి ఇబ్బంది. ఇది పెళ్లికి కండిషన్లోనే పెళ్లి కూతురు తల్లిదండ్రులు దూరంగా ఉంటాకి చేస్తున్నారు. దీంతో మీరు భౌతికంగా దూరంగా ఉన్నారేమో, దీనివల్ల మీరు కల్చర్ పరంగా, సంస్కారాల పరంగా చాలా దూరం జరిగిపోతారు.
అమ్మ నాన్నలు అత్తమామలు దగ్గరుంటే మీకన్నా పెద్దవాళ్ళు ప్రతిరోజు అనుభవాన్ని మీకు చెప్తారు. వాళ్ళని దూరం జరుపుకుని మీరు ఉండేది డబ్బు సంపాదిస్తే ఎంజాయ్ చేయటం కాదు. డబ్బు భగవంతుడు మీకు ఎందుకు ఇచ్చాడంటే లేని వాడికి సహాయం చేయటానికి ఇచ్చాడు. అలా అన్నీ ఊడ్చిపెట్టి ఉమ్మనట్ల నేను దానికి ఒక భాగాన్ని కేటాయించండి. ఆ తండ్రి ఏమంటారంటే, పోనీ ఇక నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, నేను అన్ని రకాల పళ్ళు పంపిస్తున్నాను కదా, అన్ని రకాల పళ్ళు పంటలు పండిస్తున్నాను కదా, ఈ బియ్యం పప్పులు అన్నీ పంపిస్తే మంచి ఆరోగ్యంగా ఉంటాడు కదా అమెరికాలో అంటున్నాడు. అంటే డబ్బు సంపాదిస్తున్నారు వీళ్ళెవరు అక్కడ విషం తింటున్నారు కదా, మీ పొలాన్ని మీ ఆవుల్ని ఆయన చూసుకుంటే బాగుంటుంది కదా అంటే, ఇది వచ్చే కోడలికి వాళ్ళ అమ్మ నాన్నలకి ఇష్టం ఉండదండి. ముందు ఆడవాళ్ళు మీరు ఇలాంటి పిల్లల్ని మీరు తీర్చిదిద్దాలి చెబుతున్నాను. మీరు వాళ్ళకి ఇవన్నీ చెప్పాలి, కలిసి ఉండటం అని. నేను గుజరాత్ వెళ్ళాను, కోడలు కూతురు ఇద్దరు కూడా ఆవు పేడేస్తున్నారు. ఇంటి ముందు ఆవులు ఉంటాయి, అది కింద పడే లోపే చూసి స్పందించి చేతిలోకి పేడ తీసుకుని ఉంటారు వాళ్ళు. పేడ తీసి దాన్ని పక్కన పెట్టి చేతులు కడుక్కుని కాలేజీకి వెళ్ళిన పిల్లలు చూసా, ఇంటి పనులు చేసే మహిళలు చూసా నేను. ఆ కల్చర్ మనలో ఎవరికైనా ఉందా చెప్పండి? అందుకే కృష్ణుడు అక్కడ నడయాడాడు. సరే, ఇప్పుడు మామ అప్పుడు ఈయన అమెరికాకి పంపిస్తాడు బియ్యం పప్పులు నూనెలు, కానీ కొరియర్లు ఇవన్నీ వెళ్తాయి. కానీ ఆవు మూత్రం గోమయాన్ని కొరియర్లో చేయలేడు కదా. ఆవు మయంతో తిరిగిన నేల మీద తిరిగితేనే ఆ తరంగాలను ఎక్కడ పంపించగలుగుతాడు కొరియర్లో? ఈ కల్చర్ని ఎలా పంపించగలుగుతాడు కొరియర్లో? సంస్కారాలను ఎలా పంపిస్తాడు కొరియర్లో? భోజనం ఒకటే కాదు, ఈ మట్టిలోనే ఉంది మహత్యం. మట్టిని విడవకుండా ఈ దేశానికి తిరిగి రావాల్సిందే. ఈ భారతదేశం ప్రపంచంలోనే గురుస్థానానికి వచ్చే రోజు వచ్చింది. గ్రామాలు బాగున్నప్పుడే, గ్రామంలో గోవు బాగున్నప్పుడే, నంది బాగున్నప్పుడే. తిరుమల తిరుపతి దేవస్థానం మీద గత మూడు సంవత్సరాలుగా చాలా పని చేస్తున్నాను. చాలా ప్రతిపాదనలు ఇవ్వటం జరిగింది. కొన్ని మాత్రం చేయగలిగారు. నిజంగా అవన్నీ స్వామివారి దయ వల్ల, ఆ కరుణ వల్ల రాబోయే రోజుల్లో జరిగితే నేను కోరుకున్నది ఏంటంటే, మీరందరూ కూడా ఆలోచించండి. మన తాతలు పరమ పవిత్రంగా పెంచిన పండగలకి బొట్లు పెట్టి నందులకి గోవులకి పూజలు చేసిన ఫోటోలు అందరిళ్ళల్లో వాళ్ళ ఉంటాయి. గుంటూరు జిల్లాలో అయితే నేను చాలామంది ఇళ్లలో చూశాను, ఆ నందులు పెట్టుకుని ఇలా ఫోటోలు దిగుతారు పండక్కి, కుటుంబ సభ్యులతో కన్నా ముందు వాటితో దిగుతారు. చాలామంది ఇళ్లలో ఉన్నాయి ఈరోజు కూడా ఆ ఫోటోలు.
అంటే కుటుంబంలో ఒక సభ్యులుగా చూశారు వాటిల్ని. అలాంటి గోవుని ఈ రోజున రోడ్డు మీద వదిలేసాం. ఇది ఒక్క ఊరు కాదు, విశాఖపట్నం కాదు, యావత్ దేశం మొత్తం గోవుని అనాథ చేశారు. ప్రతి ఊర్లో గోవుని నందిని రోడ్ల మీద వదిలేశారు. కుక్కను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు, పిల్లిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. పిల్లిని పెంచేవాళ్ళు ఉన్నారు. కాలనీలో ఎవరైనా గోవుని పెట్టుకుందామంటే పేడేస్తుంది కదండి అంటారు. మరి కుక్క కూడా వేస్తుంది కదా, మరి దానికి ఒక కవర్ పట్టుకుని బయలుదేరుతాడు వెనకాల. అలా ఈ గోవుని పెంచుకునే వాళ్ళు, వద్దనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని నుంచి పాలు వచ్చేది ఉంటే ఆ పెరుగుని వెన్న చేసి ఆ వెన్న ఎవరైతే వద్దంటారో వాళ్ళ నోట్లో పెట్టండి. వెన్న తిన్నాక ఆలోచనలు మారుతాయి. మీరు నేరుగా వ్యవసాయం చేయలేకపోయినా, ఇక్కడికి వచ్చిన వాళ్ళు వ్యవసాయ భూమి లేకపోయినా, కొంతమంది మిత్రులు నన్ను ఆవులు అడిగారు, ఆవుని ఇస్తారా? చిన్న చిన్న రైతులండి పాపం, ఆవును కొనుక్కోలేరు. అలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళు ఒక ఆవుని దానం చేయండి. ఎలాగైనా మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా ఏవైనా చేయొచ్చు. ఒక ఆవును కొనివ్వండి. వాళ్ళు పాలు ఇచ్చే ఆవును కూడా కోరుకోవట్లా, పేడ మూత్రం కోసం ఆవును కోరుకుంటున్నారు. మీ అమ్మమ్మ పేరునో తాత పేరునో అమ్మ పేరునో ఏదో ఒక పేరున ఒక ఆవుని ఆ రైతుకు ఇవ్వండి. మీరు సాకలేకపోతే ఆయనన్నా సాగుతాడు. ఈ గో ఆధారితం చేసే రైతులు ఇలా సాకలేనప్పుడు, రైతు దగ్గర సంఖ్య పెరిగినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇచ్చిన ప్రతిపాదన ఏంటంటే, ప్రతి జిల్లాలో రెండు వందల ఎకరాల భూమి పేరుతో తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల అని బోర్డు పెట్టామనుకోండి, ప్రతి జిల్లాలో ప్రతి కారు అక్కడ ఆగిపోద్ది. తిరుమల అనగానే కారు ఆగిపోద్ది ఎవరిదైనా. ఆ ఆవుకు కావాల్సినవి దర్శనం తీసుకుంటాకి, గడ్డి వేయటాకు, మందులు ఇవ్వటాకు, సేవ చేయటకు ఆటోమేటిక్గా భక్తులు వచ్చేస్తారు. ప్రైవేటు వ్యక్తుల పేరు గోశాల పెడితే అందరూ ఆగుతారు, ఆగరు. కానీ తిరుమల దేవస్థానం పేరు మాత్రం పెడితే మాత్రం ఖచ్చితంగా రోడ్డు మీద తిరిగే ఆవులన్నీ కూడా ఆ రెండు వందల ఎకరాల్లో పెడితే గోమయం వస్తుంది. పాలు ఇచ్చే ఆవులు కాదవి. ఆ గోమయంతో, అయ్యా గోమయం కడ్డీలు ఉంటే చూడండి, అక్కడ ఒకరు చూపించండి. గోమయం కడ్డీలు నేను తయారు చేశారు కదా, ఇవి యజ్ఞ యజ్ఞానికి అమ్మ. అవి గ్రామాల్లో నిరుపేదలు లాక్స్ నిరుపేదలు దహన సంస్కారాలకి మన హిందూ ధర్మంలో చెట్లు లేవు, పురాతనమైన చెట్లన్నీ అంతరించిపోయినాయి. ఇప్పుడు కాల్చటానికి ఆర్థికపరమైన అంశాలు అందుబాటులో లేకపోవటం కలిపి మమ అంట రెండు కట్టెలు పెట్టి కింద టైర్లు పెడుతున్నారు. పాతకాలం టైర్ల మీద తల్లిదండ్రులను కాలుస్తున్నారు. ఈ దట్టమైన పొగలు వాతావరణంలో చేరి మన లంగ్స్కి పట్టుకుంటున్నాయి ఆ టైర్లన్నీ.
ప్రకృతి వ్యవసాయం ద్వారా మంచి ఆహారం తింటున్నామని అనుకుంటున్నాం మనమంతా. మంచి గాలిని పండించగలుగుతామా? మరి అందరూ అటు ఈ ఆహారం తినేవాళ్ళు తినని వాళ్ళు అందరూ అదే గాలిని పీల్చాలి కదా. ఇలా మనం పాతకాలం టైర్లతో కాలుస్తున్నారు, భూతాపం పెరుగుతుంది ఒకవైపు. ఇలా కాకుండా ఆవు పేడతో ఇంతంత లాగ్స్ తయారు చేసే మిషన్లు లక్ష యాభై వేలకి పంజాబ్లో తయారు చేస్తున్నారు. అది తయారు చేసి ప్రతి శ్మశాన వాటికకి ఈ రెండు వందల గోశాలలో నుంచి రెండు వందల గో ఎకరాల్లో పెట్టే గోశాల నుంచి లాగ్స్ తయారు చేస్తే ఈ గడ్డి దేవస్థానం మీద ఆధారపడక్కర్లా, దాని పేడతోనే అది గడ్డి సంపాదించుకుంటుంది. మరి రోడ్డు మీద ట్రాఫిక్లో ఆవులు యాక్సిడెంట్లు అవుతున్నాయి, నల్ల ఆవులు చీకట్లో వాహనాలు గుద్దేసి వెళ్ళిపోతున్నారు, స సమయానికి నీళ్లుండవు, ఎక్కడ తొట్లుండవు, నగరాల్లో పట్టణాల్లో గడ్డి ఉండదు. ఆవుకి ఎందుకు ఈ దుస్థితి? అలాంటి ఆవులన్నింటికి తిరుమల దేవస్థానం పేరు పెడితేనే ఈ గోశాల సస్టైన్ అవుతాయి. ఇలా ఒకవైపు కట్టెలు లేక టైర్లతో కాలిస్తే దుస్థితి నుంచి ఈ లాగ్స్తో కాలిస్తే ఏమవుద్దంటే ఒక్క యాభై గ్రాముల ఆవుని వేస్తే వాతావరణం శుద్ధి అవుద్ది. ఆవు పిడక ఆవు నెయ్యి వెలిగిస్తే అది అగ్నిహోత్రం అవుతుంది. ఒక్క యాభై గ్రాములు వేసినా చాలు. ఇలా మనం చెట్లు పెంచలేం, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మొక్కలు పెంచి చెట్టు అవ్వాలంటే పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుద్ది. నా చావుకి నాకు కావాల్సింది చెట్టు నుంచి కట్టెలు కాదని నేను రాసుకున్నాను. ఒక గోమయం నుంచి లాక్స్ తయారు చేసి నేను పెట్టుకుంటున్నాను. ఇలా మనం అందరం ఒక మొక్క నాటలేనప్పుడు మనం మన అంతిమ సంస్కారానికి చెట్టును వాడే అర్హత మనకు లేదు. ఈ భూమిని రక్షించేది మొక్కలు కాదు, చెట్టే. అందుకనే మీరందరూ గోశాలల్లో ఇలాంటి లాగ్స్తోనే మీ బంధువులకి ఎవరికైనా జరుగుతున్నప్పుడు ఇవి తీసుకెళ్ళి మీరు ఇవ్వండి, వాళ్ళకి తెలియపోయినా మీరు ఇవ్వండి. ఇలాంటి వేదాద్రి గోశాల నుంచి మూడు రోజుల క్రితమే ఈ మహానుభావుడు ఇవి తయారు చేశారు. అలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. ఆయన కృష్ణా జిల్లాలో వేదాద్రిలో, అయ్యా రండి, చూడండి ఎంత గొప్ప విషయమో. నన్ను ఒక మార్వాడి అయినా రెండు సంవత్సరాల నుంచి అడుగుతున్నాడు ఈ లాక్స్. అలానండి, అమ్మ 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 చూడండి, ఒక మంచి రోజు వస్తే, మొన్న అమ్మగారు చెప్పారు, ఆయన ఈ రోజు వచ్చాడు. చూడండి, ఇవన్నీ కూడా ఒక మంచి వాతావరణానికి ఎలా సహాయం జరుగుతుందో. ఈ లాక్స్ ఈయన మూడు రోజుల క్రితమే మొదలుపెట్టారు. ఈయన నెంబరు మీరు తీసుకోండి. ఉత్తర భారతదేశంలో ఒక సంస్కృతి ఉంది, మన దక్షిణ భారతదేశంలో అది లేదు. నేను దేశం మొత్తం తిరిగా. ఎవరైనా బంధువులు తెలిసిన వాళ్ళు చనిపోతే అక్కడ ప్రాంతం వాళ్ళు ఖాళీ చేతులతో వెళ్ళరు, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆవు పిడకలన్నీ తీసుకెళ్తారు.
చావు దగ్గర తీసుకెళ్ళి అక్కడ చితి పేరుస్తారు. ఒక్కళ్ళకు ఉందా మనకి ఆ సంస్కారాలు చెప్పండి? ఎప్పుడు నేర్చుకుంటాం మరి? నేర్చుకోవాలి. విన్న తర్వాత వదలమాకండి, పట్టుకోండి. మీ పిల్లలకి ఇవన్నీ అలవాటు అవుతాయి. అది రోడ్డు మీద రెండు వందల ఆవులు నాలుగు వందల ఆవులు ఒక్కొక్క గ్రామాల రోడ్డు మీద తిరుగుతుంది. అక్కడ ఒక పేడ అక్కడ ఒక పేడ వేస్తే దీన్ని ఎవరు ఏరరు. అదే రెండు వందల ఎకరాలు పేడంతా ఒక చోట ఉంటే ఏరతారు కదా. ఇలాంటి వస్తువు తయారవుతుంది కదా. ఒకవైపు చెట్లు లేకుండా దహన సంస్కారాలకు టైర్లతో కాలుస్తుంటే ఇది ఎక్కడ విజ్ఞానం? చదువుకున్నవాడు అమెరికా నుంచి వస్తున్నాడు, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అత్తయ్య ఎవరు చనిపోతే టైర్ తేమంటే టైర్ తెస్తున్నాడు వాడు. టైర్ ఎందుకు వెలిగిస్తున్నావు అని కూడా అడగట్లేదు వాడు. మా తండ్రికి టైర్ ఎందుకు పెడుతున్నావు అని అడగట్లేదు శ్మశాన వాటికలో. అసలు దేనికి సున్నితత్వం పోయింది? పెట్రోల్ తేమంటే పెట్రోల్ తెస్తాడు. ఆ స్పందించే గుణం ఎందుకు లేదంటే తప్పు మీది కాదు, మీరు తింటున్న తిండి తప్పు. మీ తిండిలో ఎలాంటి స్పందించే గుణాలు లేవు. బీపీటీ సోనా మసూరి తింటున్నారే, ఈ రెండు ఈ రోజుకి ఈ రోజు ఇంట్లో ఉంటే ఇంటికి వెళ్ళగానే పారిపోయింది, మళ్ళీ ఇంకోళ్ళు తీసుకుంటారమ్మా, ఈ మురుగు కాలువలో పోయింది. అంత భయంకరమైన భోజనాలు మీరు చేస్తున్నారు. స్వామినాథన్ చేసిన పని ఇదంతా. మీరు తినవాల్సింది దేశవాళీ వరి విత్తనాలు. ఈ రోజు ఇక్కడ ఈ ఐదు రోజుల్లో ఇక్కడ ఇరవై రకాల దేశవాళీ వరి విత్తనాలతో మీకు భోజనాలు పెడుతున్నారు. ఇవన్నీ స్వామి దయ లేకపోతే ఇన్ని మన దగ్గరికి వచ్చాయా? పద్నాలుగేళ్ల క్రితం ఒక్క దేశవాళీ వరి విత్తనం మన రాష్ట్రంలో లేదు. ఇంత సేకరించాం. ఈ ఈ ఊరి నుంచి విజయనగరం నుంచి తిరుమలకి నైవేద్యం వెళ్తుందని ఊహించామా? మరి ఇప్పుడు శ్రీనివాస గారు ఆయన రెడీగా ఉన్నారు కదా. మరి చూడండి, మరి ఇంకొక ఐదేళ్ళలో ఎంత మార్పు వస్తుంది. మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తే జాతి నిర్మాణానికి మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం.